Foodies, welcome to our channel. అందరు ఎలా ఉన్నారు? I hope అందరు బాగున్నారని అనుకుంటున్నాను. ఇక్కడ నేనైతే ఒక కొత్త రకమైన డిఫరెంట్ కర్రీది అయితే మీ ముందుకు వచ్చేసాను. అదేంటి అని అనుకుంటున్నారా? సొరకాయ పకోడీ కర్రీ. వినడానికి చాలా వింతగా కొత్తగా ఉండొచ్చు, కానీ టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. వండేంత వరకు నాకు తెలియదు ఇది ఇంత బాగుంటుందా అని. వండి నేనే షాక్ అయ్యాను అనమాట, ఇది సొరకాయ కర్రీ ఏనా అని. చాలా అంటే చాలా బాగుందండి. అది ఎవరికన్నా పెట్టినా కానీ అది సొరకాయ కర్రీ అని అయితే అస్సలు అనుకోరు. అచ్చం మనకి వేరే టమాటా కర్రీ లాగే ఉంటుంది. ఏదో పకోడీ వేసినట్టు టమాటా పకోడీ కర్రీ అలా ఉంటుంది, అలా ఉంటుంది. అసలు సొరకాయ టేస్టే తెలీదు. చాలా అంటే చాలా బాగుంది. నేను ఇది ట్రై చేశాను కూడా, చాలా అంటే చాలా బాగుంది. మా ఫ్రెండ్స్ తిని కూడా నేను చెప్పేంత వరకు వాళ్ళు సొరకాయని ఐడెంటిఫై చేయలేకపోయారు. సో ఎవరన్నా సొరకాయ తినని వాళ్ళు ఉంటే కనుక ఇది ఒంటికి కూడా చాలా మంచిది, చలవ చేస్తుంది, వాటర్ కన్సిస్టెన్సీ ఉంటుంది కాబట్టి ఈజీ డైజెషన్ అవుతుంది పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఎవరికైనా కానీ. కానీ మనకి సొరకాయ కొన్ని వెజిటేబుల్స్ అంటే చాలామంది అసలు తినడానికి ఇష్టపడరు, అందులో సొరకాయ అయితే ఫస్ట్ ఉంటుంది అనమాట. సో అలాంటి వాళ్ళ కోసం ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇది చేయడం కూడా చాలా సింపుల్ అండి. ఫస్ట్ అయితే ఒక లేత సొరకాయ అయితే తీసుకొని దాన్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని దానికి ఉన్న తొక్కు పీల్ అవుట్ చేసేసుకోవాలి. తొక్కు తీసేసిన తర్వాత నేను వీడియోలో చూపించినట్టు అలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని దాని మిడిల్లో ఉన్న సీడ్స్, విత్తనాల పార్ట్, వైట్ ఏరియా మొత్తము తీసేసుకోవాలి. తీసేసిన తర్వాత ఆ సైడ్కున్న గ్రీనిష్ కలర్ని మనం మంచిగా గ్రేట్ చేసుకోవాలి. మొత్తం తురిమేసిన తర్వాత అది గట్టిగా దాంట్లో ఉన్న వాటర్ అంతా పోయేంత వరకు గట్టిగా పిండేసి వాటర్ని ఈ తురిమింది సపరేట్ చేసుకోవాలి. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, అలా వాటర్ అంతా పిండేసి పక్కకు పెట్టుకోవాలి. తర్వాత దాంట్లో మనకు కావాల్సింది ఉప్పు, కారం, పసుపు, ధనియా పౌడర్, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ వేసుకొని మంచిగా మ్యారినేట్ చేసేసి ఇక్కడ మనకి చిన్న చిన్న బాల్స్, సారీ దీంట్లో శనగపిండి కూడా వేసుకోవాలి. అండ్ అలాగే కార్న్ఫ్లోర్ వేయడం వల్ల ఏంటంటే మనకి విడిపోకుండా కొంచెం గట్టిగా ఉంటుంది. శనగపిండి వేస్తే మనకి కన్సిస్టెన్సీ, ముద్ద కన్సిస్టెన్సీ లేదా పకోడీ కన్సిస్టెన్సీ బాగా వస్తుంది. సో సేమ్ ప్రాసెస్ అండి. ఇది మనకి కొంచెం లూజ్ లూజ్గా ఉంటే పర్ఫెక్ట్ బాల్ షేప్ రాదు. సో అందుకని నేను పకోడీ టైప్ చేశాను. ఒకవేళ బాల్ షేప్ వస్తే కనుక సేమ్ అది ఇది సేమ్ ప్రాసెస్. బాల్స్ అయితే అది కోఫ్తా కర్రీ అవుతుంది. మనకి షేప్ అవుట్ అయిపోయింది కాబట్టి పకోడీ కర్రీ అయిపోయింది. సో ఇవన్నీ మన టేస్ట్కి సరిపడా ఉప్పు, కారం, పసుపు ఇవన్నీ వేసేసుకొని మొత్తం కలిపేసుకొని తర్వాత చిన్న చిన్నగా నాకు బాల్ కన్సిస్టెన్సీ చేయడానికి కొంచెం పిండి జోరైనట్టు అనిపించింది. సో అందుకని చెప్పేసి పకోడీ టైప్ వేసేసా. అది కాక నాకు ఆఫీస్కి లేట్ అవుతుంది, సో ఏదో ఒకటి అని చెప్పేసి చేశాను. హడావుడిగా చేసిన కర్రీస్ బాగా వస్తాయని మరోసారి ప్రూవ్ అయిందనమాట. సో బాగా ఆయిల్ హీట్ అయిన దాంట్లో మనం వేసేసుకొని పకోడీ అయితే ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత వేరే ప్యాన్లోకి తీసుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత దాంట్లో చెక్క, లవంగ, ఇలాచి అవన్నీ వేసుకొని అండ్ అలాగే ఒక మీడియం సైజు ఆనియన్ అండ్ అలాగే మన స్పైస్కి తగ్గట్టు 3-4 మిర్చి వేసేసుకొని అండ్ అలాగే ఫ్రెష్గా పట్టిన ఒక అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టేబుల్ స్పూన్ వేసుకోవాలి. తర్వాత టమోటోస్ మనం డైరెక్ట్గానే వేసుకోవచ్చు. డైరెక్ట్గా వేసిన దానికన్నా మనకి గ్రేవీ కన్సిస్టెన్సీ రావాలి అని అంటే టమోటాలు మిక్సీ పట్టి వేస్తే బాగా వస్తుంది. ఇక్కడ నాకు కొంచెం టమోటాలు పచ్చిగా అనిపించినాయి. అలా కాకుండా మీరు బాగా పండిందైతే ఇంకా టేస్ట్ కర్రీ అయితే చాలా బాగుంటుంది. సో అది మిక్సీ పట్టి వేసుకున్న తర్వాత దాంట్లో మన టేస్ట్కి సరిపడా సాల్ట్ అండ్ అలాగే పసుపు, నేనైతే 1 టేబుల్ స్పూన్ పసుపు అండ్ అలాగే 1.5 టేబుల్ స్పూన్ సాల్ట్ అయితే వేసుకున్నాను. అదంతా వేసేసుకొని మంచిగా బాగా కర్రీ 50% కుక్ అయినాక ఉడికించాను. దాని తర్వాత దాంట్లో ధనియా పౌడర్ అండ్ అలాగే నా టేస్ట్కి సరిపడా కారం, తక్కువ తినే వాళ్ళైతే 1 టేబుల్ స్పూన్ సరిపోతుంది. కారం వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ ఈ కన్సిస్టెన్సీ మనకి కావాలి అంటే చింతపండు పులుసు యాడ్ చేసుకోవచ్చు. చింతపండు పులుసు వద్దు అని అనుకున్న వాళ్ళు వాటర్ అయినా కొంచెం యాడ్ చేసుకోండి. మరీ ఎక్కువగా చారు చారు కాకుండా కొంచెం గ్రేవీ టైపు దగ్గరకు వచ్చేలాగా కొంచెం వాటర్ వేస్తే సరిపోతుంది. కరివేపాకు మనం స్టార్టింగ్లో వేసుకోవచ్చు, నాకు అప్పుడే గుర్తొచ్చింది కాబట్టి నేను అప్పుడే వేసాను. ఫైనల్గా మనకి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు కుక్ చేసుకొని టమాటా కర్రీ ఎలా అయితే మనకి రెడీ అవుతుందో ఆ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న సొరకాయ పకోడీ అనేది యాడ్ చేసుకోవాలి. మొత్తం మిక్స్ చేసుకొని ఫైనల్గా కొంచెం కొత్తిమీర చల్లుకోవడమేనండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. Thanks for watching. Please subscribe, like, share, comment. Thank you.